మీకు తెలుసా, తిరుపతి కన్నా పురాతనమైన దేవస్థానం ఒకటి ఉందని? అదే తొలి తిరుపతి. తిరుపతికి ఆరు వేల సంవత్సరాల చరిత్ర ఉంటే ఈ తొలి తిరుపతికి తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర ఉంది. కాకినాడకి ఇరవై ఐదు కిలోమీటర్లు దివిలి మండలంలో ఉందన్నమాట. ఇక్కడ స్వామివారు శ్రీ శృంగార వల్లభుడుగా కొలువై ఉన్నారు. మనం ఏదైనా కోరిక అనుకొని ఏడు వారాలు స్వామివారిని దర్శించుకొని ఆఖరి వారం మనకి తోచినంత పటికి బెల్లాన్ని సమర్పించుకుని దండం పెట్టుకుంటే మనకి ఎటువంటి కోరికైనా తీరుతుందని అక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అలాగే స్వామివారు మనం ఎంతైతే ఎత్తులో ఉన్నామో అంతే ఎత్తులో కనిపిస్తారని కూడా చెప్తున్నారు. ఇక్కడ బావి కూడా ఉందన్నమాట. బావిలో నీళ్లు ఏడు వారాలు నోట్లో ఒక చుక్క వేసుకొని స్నానం చేసినట్లయితే సంతానం, వివాహం, ఉద్యోగం ఇటువంటి ఎటువంటి కోరికలున్నా తప్పక నెరవేరుతాయని అక్కడ వారు చెప్తున్నారు. మీకు వీలైనంతలో స్వామివారిని వాహనాల మీద వచ్చి దర్శించుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు వీలైతే కాలినడకన కూడా వచ్చి స్వామివారిని ఏడు వారాలు దర్శించుకున్న కోరిక తప్పక నెరవేరుతుందని అక్కడ గ్రామస్తులు చెప్తున్నారనమాట. స్వామివారు శృంగార వల్లభుడుగా ఇక్కడ కొలువై ఉన్నారు.